కన్యారాశి వారి గురించి ఎవరికీ తెలియనటువంటి ఆశ్చర్యకరమైనటువంటి విషయాలను ఈ video లో తెలుసుకుందాం. ఉత్తర 2, 3, 4 పాదములు లేదా హస్త 1, 2, 3, 4 పాదములు లేదా చిత్త 1, 2 పాదముల్లో జన్మించిన వారు కన్యరాశికి చెందితనం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. కన్యారాశి వారు సౌమ్య స్వభావం కలిగి ఉంటారు. ఈ రాశి వ్యక్తులు తమ శక్తి సామర్థ్యాలు బాగా తెలుసు. వీరు డబ్బు, ఆస్తి, గౌరవాన్ని ఇష్టపడతారు. వీరు తాము చేయాలనుకుంటున్నటువంటి ఒక పని విషయంలో కృత నిశ్చయంతో ఉంటారు. కఠినమైనటువంటి నిర్ణయాలను తీసుకోవటానికి ఏమాత్రం వెనుకాడరు. ఈ video చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ, మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి. మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. కన్యారాశి వారు క్రమశిక్షణను ఇష్టపడతారు. ఏ విషయంలో కూడా నిర్లక్ష్యంగా ఉండరు. అలాగే వీరు ప్రతి పనిని హృదయపూర్వకంగా చేస్తారు. కన్యారాశి వారి జీవితంలో ఒడిదుడుకులు ఎక్కువ. అధికంగా శ్రమించి అనేకమైనటువంటి బాధ్యతలను నెరవేర్చి మరీ మంచి స్థితికి చేరుకుంటారు. బాల్యంలో కష్టాలను అనుభవిస్తారు. యవ్వనంలో స్నేహితులకు, బంధువులకు దూర ప్రాంతాలు వెళ్ళవలసి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఇబ్బందికరమైనటువంటి కుటుంబ పరిస్థితులు కూడా ఎదురవును. భారమైనటువంటి కుటుంబ బాధ్యతల కారణంగా ఆర్థిక పరిస్థితి ప్రభావం చేత చిన్న వయస్సులోనే మరి అనేక బాధ్యతలను వారిపై వేసుకునే సందర్భాలు కూడా ఉన్నాయి. స్నేహితులకు కాదనుకున్నా అలాగే వెనుకంజ వేయకున్నా ఆదుకుంటారు. అధికారాన్ని ఉపయోగించి మరీ మేలు చేయాలని చూస్తూ ఉంటారు. ఇక బంధువర్గంలో ఆస్తుల కొరకు వేచి ఉండేవారే అధికమనే చెప్పవచ్చు. అలాగే వీరి జీవిత భాగస్వామి వైపు బంధువులు కొంతకాలం పెత్తనం సాగిస్తారు. అనేక కారణాల వలన జీవితంలో కొన్నిసార్లు ఎన్నో క్లిష్టమైనటువంటి పరిస్థితులను కూడా ఎదుర్కొనే సందర్భాలు ఏర్పడిన. ఉన్నత పదవులను అలంకరించే ఈ రాశి జాతకులు ప్రాక్టికల్ మైండ్ ని కలిగి ఉంటారు. సిస్టమాటిక్ గా ఉంటారు. పెట్టుబడి తక్కువతో అధిక ఆదాయాన్ని రాబట్టాలని చూస్తారు. అయితే అధిక శ్రమతోనే వీరికి ధనార్జన చేకూరుతుంది. ఇతరులకు సహకరించేందుకు ముందుండే ఈ యొక్క కన్యారాశి జాతకులు ఇతరులు ఏ స్థాయికి చెందిన వారైనా వారిని గౌరవిస్తారు. అయితే అనవసరమైనటువంటి విషయాలలో జోక్యం చేసుకోరు. కానీ ఎక్కడ ఏ విషయం జరిగినా ఈ జాతకులకు సమాచారం అందుతుంది. కొత్తగా ఏ విషయాన్ని కూడా ప్రారంభించేందుకు అనేక సార్లు ఆలోచిస్తారు. అదేవిధంగా అంత సులభంగా ఏ కార్యాన్ని మొదలుపెట్టరు. ఆరోగ్యంపై శ్రద్ధ తీసుకుంటారు. ఇతరులను సులభంగా ఆకట్టుకునే జాతకులు. అదేవిధంగా వాక్చాతుర్యంతో అందరినీ జయిస్తారు. అయితే చిన్న చిన్న విషయాలకే ఒత్తిడికి లోనవుతారు. గౌరవం, మర్యాద కోసం పాటుపడతారు.
ఇతరులు చిన్న మాటన్నా సరే పడరు. వీరికి స్నేహితుల సంఖ్య కూడా చాలా ఎక్కువ. భాగస్వాములను తమ చేతుల్లో పెట్టుకునేందుకు శ్రమిస్తారు. ఆ విషయంలో కూడా సక్సెస్ అవుతారు. సమాజంలో కూడా ఈ యొక్క మహిళలు ముందుంటారు. మహిళలు స్నేహితులు, బంధువులకు సన్నిహితంగా ఉంటారు. ఇతరులపై ఆధారపడి జీవించడానికి ఇష్టపడరు. స్వేచ్ఛను కోరుకుంటారు. అయినప్పటికీ ఎవ్వరిని కూడా వ్యతిరేకించరు. పరిస్థితులకు తగినట్లుగా తమను తాము మార్చుకునే సత్తా కూడా వీరికి ఉంటుంది. అదేవిధంగా అలాగే పరాయి స్త్రీ వలన కూడా ఇబ్బందులకు కూడా గురవుతారు. వీరికి క్రీడల పట్ల అభిమానం ఎక్కువ. క్రీడలు, సాంకేతిక, భూమి, న్యాయ, యంత్ర సంబంధిత వృత్తి వ్యాపారాలలో బాగా రాణిస్తారు. భాగస్వామితో కలిగే విభేదాలు జీవితంలో మీకు ఎన్నో మలుపులు కూడా తీసుకొస్తాయి. అలాగే ఇతరులకు చెప్పినంతగా కొన్ని విషయాలను వీరికి వీరుగా ఆచరించలేరు. మనోధైర్యంతో తీసుకునే సాహసమైనటువంటి నిర్ణయాలు కలిసి రావటం జరుగుతుంది. అలాగే అనుభవం లేకుండా వ్యాపారాల వలన కొన్నిసార్లు నష్టాలు కూడా అనుభవిస్తారు. అబద్ధాలు చెప్పడానికి వీరు ఇష్టపడరు. సోమరితనం అంటే కూడా వీరికి ఇష్టం ఉండదు. కుటుంబంలో ఐక్యత, ప్రశాంతత ఉన్నంత కాలం ప్రపంచంలో వీరు విజయపదంలో వెలుగొందుతారు. కోపం కొంచెం అదుపులో ఉంచుకుంటే మాత్రం వీరు జీవితంలో రాణిస్తారు. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, లక్ష్మీ పూజల వలన మీ యొక్క సమస్యలను కూడా అధిగమించగలుగుతారు. సంతానము మరియు జీవిత భాగస్వామి విషయంలో సమస్యలు ఎదురైనా క్రమంగా సమసిపోతాయి. అలాగే వీరి యొక్క జ్యేష్ఠ సంతానం విషయంలో కాస్త జాగ్రత్త వహించాలి. ఆడంబరం లేనటువంటి పూజలు, గుప్త దానాలు చేస్తే మీకు బాగా మేలు కలుగుతుంది. అలాగే సహాయ సహకారాలు కోరుకునేవారు అందరూ కూడా అవకాశవాదులు కాదని వీరు గుర్తించుకోవడం చాలా మంచిది. వీరికి తూర్పు, ఉత్తర సింహద్వారం చాలా కలిసి వస్తుంది. గురువారం చేసే విష్ణు పూజలు వీరికి బాగా మేలు కలిగిస్తాయి. అలాగే బగబగ మండే తత్వంతో ఉన్నటువంటి కోపాన్ని, పౌరుషాన్ని ప్రదర్శిస్తారు. తోచిన విధంగా ప్రవర్తించడం లాంటి లక్షణాలతో కూడా ఉంటారు. చకచక ఆలోచనలను, నిర్ణయాలను మారిపోతూ ఏర్పడే అవకాశం ఉంది. ఎప్పటికప్పుడు కొత్త ఆలోచనలు పుట్టుకొస్తాయి. ఆయా ఆలోచనలు కూడా వేగంగా రూపాంతరం చెందడం జరుగుతుంది. నాయకత్వం వహించాలనే తపన, తొందరపాటుతనం వీరిలో కనిపిస్తాయి. చురుకుతనంతో నూతన పద్ధతులపై మనస్సును లగ్నం చేస్తారు. స్త్రీలు శారీరక దృఢత్వాన్ని కలిగి ఉంటారు. పట్టుదల, కార్యసాధన లక్షణం కలిగి కూడా ఉంటారు. మాటను నెగ్గించుకోవడం కోసం చూస్తూ ఉంటారు. అంటే వీరికి కాస్త మొండితనం, పట్టుదల అధికమనే చెప్పవచ్చు. అలాగే వీరు ఆకలికి తట్టుకోలేరు. అయితే చాలా ఎక్కువ కూడా తినలేరు. కోపం కాస్త త్వరగా రాదు, కానీ వస్తే మాత్రం వీరి కోపంలో వీరి రూపం అనేది శివతాండవంలోనే ఉంటుంది. అలాగే వీరి జీవితం కాస్త నిదానంగా సాగుతుందని చెప్పవచ్చు. కొన్ని సందర్భాలలో వీరిని కొందరు పాచికలుగా కూడా చేసి వాడుకుంటారు. అలాగే వీరు అనుకున్న ప్రణాళికలను కూడా అమలు కావాలి. జీవితంలో మంచి సక్సెస్ పొందాలి అంటే చాలా కష్టపడతారు మరియు అధికంగా శ్రమిస్తారు. ఏ విషయంలో అయినా ఇంట్లో వారితో సంప్రదింపులు చేసిన తర్వాత నిర్ణయాలు తీసుకుంటే అవి కలిసి రావటం అనేది జరుగుతుంది. ఇక వీరికి వచ్చినటువంటి జీవిత భాగస్వామి కాస్త పోట్లాడే మనస్తత్వం కలిగి ఉంటుందనే చెప్పవచ్చు. అలాగే ఈ రాశి వారు సింహరాశి వారిని కనుక వివాహం చేసుకుంటే వీరి జీవితం అనేది రణరంగం లాగే ఉంటుంది. అలాగే చదువు కూడా వీరి జీవితంలో కాస్త నెమ్మదిగా సాగుతుందనే చెప్పవచ్చు. ప్రతి మంగళవారం రోజు సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధిస్తే వీరికి ఎంతో మంచి చేకూరుతుంది. మీరు పూజించాల్సినటువంటి దేవుడు సుబ్రహ్మణ్య స్వామి. అదృష్టకరమైనటువంటి రంగు ఎరుపు. అలాగే వీరికి కలిసి రాని రంగు ఆకుపచ్చ. వీరి అదృష్ట సంఖ్యలు 1, 9. అదృష్ట రత్నం పగడం. వీరికి అదృష్ట వారంగా మంగళవారం అని చెప్పవచ్చు. అదేవిధంగా బుధవారం వీరికి అంతగా కలిసి రాదు. వీరు ఉంగరం వేలికి పగడం ఉంగరం ధరిస్తే చాలా మంచిది. వీరు క్షమాగుణము కలిగి ఉంటారు. కన్యరాశి వారు తన సొంత నిర్ణయాలపై దృఢ నిశ్చయంతో నమ్మకంగా ఉంటారు. వీరు ఎక్కువగా ప్రతి పనిలో చాలా ఆశాజనకంగా ఉంటారు. కన్యరాశి వారు మంగళవారం నాడు సుబ్రహ్మణ్య స్వామిని, ఆంజనేయ స్వామిని వారిని పూజించవలెను. ముఖ్యమైనటువంటి పనులకు ఎర్రని వస్త్రములను ధరిస్తే మీకు అంతా శుభమే జరుగుతుంది. అలాగే పేదవారికి దాన ధర్మాలు చేయటం వలన మీరు మరింత పుణ్యఫలం అనేది పొందుతారు. కన్యరాశిలో జన్మించిన వారికి బలం ఏంటంటే పెద్ద ఆశయములు, నిజాయితీగా ఉండుట, ఆత్మవిశ్వాసం కలిగి ఉండుట, సానుకూల దృక్పథంతో ఉంటారు. కన్యరాశి వారికి విష్ణు ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఈ video. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.